Hello guys, welcome back to our YouTube channel Madhuram Bharatham. మమ్మల్ని ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వచ్చు. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ మన మధురం భరతం ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా పెద్ద thanks అండి. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు రీచ్ అయ్యారు. ఈ వారం కంటెంట్ ఏంటంటే, మన మధురం భరతం ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను ఏమేం కెమెరాస్ యూస్ చేస్తున్నాను, నేను ఏమేం గ్యాడ్జెట్స్ యూస్ చేస్తున్నాను, అండ్ ఏం మైక్ యూస్ చేస్తున్నాను, ఇలాంటివన్నీ నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఏ ట్రైపాడ్స్ యూస్ చేస్తున్నాను అండ్ ఏం యాక్షన్ కెమెరాస్ యూస్ చేస్తున్నాను అని ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్టార్ట్ చేసినప్పుడు ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అయితే చేయొద్దండి. దగ్గర ఉన్న కెమెరాతో అయితే ఫస్ట్ వీడియోస్ తీసి పెట్టండి. అది కానీ క్లిక్ అయ్యి కొంచెం ముందుకు వెళ్తున్నాం అనగా అప్పుడప్పుడు కొంచెం మనం మనీ సేవ్ చేసుకొని కొంచెం ఎలక్ట్రానిక్స్ మీద మీకు ఇన్వెస్ట్ చేయండి. అంతేగాని ఫస్ట్ టైం మొత్తం ఎలక్ట్రానిక్స్ మీద ఇన్వెస్ట్ చేసి అన్నీ కొనేసి తర్వాత వీడియోస్ లేదు లేదని చెప్పి పక్కన పడేయడం కన్నా మన ఇన్ ఇన్ కేస్ ఫ్యూచర్లో మనకి యూజ్ అవుతున్నాయి అనుకున్నవి కొనుక్కుంటే బెస్ట్ కదా. సో అట్లనే మేము కొనుక్కున్నాం అనమాట. అవేంటో మీకు ఒక్కొక్కటి చూపిస్తాను. మన ఫస్ట్ ఐటమ్ వచ్చేసి నైకాన్ నుంచి. ఇది మేము ఇది YouTube స్టార్ట్ చేయక ముందు నుంచే ముందే మేము కొనిపెట్టుకున్నాం అనమాట. సో ఫొటోస్ అవి తీసుకుందాం అని చెప్పేసి. డిఎస్ఎల్ఆర్ కెమెరా అండి, Nikon D three five double zero. So photos బాగా వస్తాయి, వీడియోస్ బాగా వస్తాయి, అన్నీ బాగా వస్తాయి అనమాట. ఇవా YouTube ఛానల్కి అయితే ఇది ఒక యూస్ఫుల్ ప్రోడక్ట్గా అయితే నేను చూస్తాను. సో ఈ మోడల్ వచ్చేసి Nikon D three five double zero. So candid lens వస్తాయి. నెక్స్ట్ ఈ లెన్స్ వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ ఫైవ్ ఎంఎం అనమాట. ఇది seventy three hundred mm lens. So two lens వస్తాయి అనమాట. మనం దగ్గర ఉన్న ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయాలనుకుంటే క్యాండిడ్ ఇది యూస్ చేస్తాం, ఈ లెన్స్ యూస్ చేస్తాము. ఈ లెన్స్ యూస్ చేసి మనమైతే ఫొటోస్ వీడియోస్ అయితే క్యాప్చర్ చేయొచ్చు. సో ఎక్కువ వాడం మేము ఇది, ఈ వీడియో ఈ కెమెరా అనేది ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు కానీ లేకపోతే ఇంట్లోనే అంటే ఇండోర్ షూట్ ఇండోర్ షూట్ చేసినప్పుడు కానీ అయితే ఎక్కువ యూస్ చేస్తుంటాం కెమెరా. సో ఇదైతే బాగా యూస్ఫుల్ అవుతుంది అయితే మాకు. మాధురి నాకు గిఫ్ట్ ఇచ్చిందనమాట. నాకు ఫొటోస్ వీడియోస్ తీయడం ఇంట్రెస్ట్ అని చెప్పేసి అట్లా నాకు గిఫ్ట్ ఇచ్చిన ప్రోడక్ట్ ఇది. సో ఇది పక్కన పెట్టేద్దాము. నా సజెషన్ ఏంటంటే ఒకేసారి అన్నీ కొనొద్దు, ఒక్కొక్కటి మన యూస్ఫుల్ అంటే మనకి యూజ్ అవుతుందా లేదా అని చూసుకొని కొనుక్కోవడం బెస్ట్ అనమాట. అండ్ ఫైనల్గా వచ్చేసి నా మొబైల్ అనమాట. ప్రజెంట్ నేను ఫిఫ్టీన్ ప్లస్ యూజ్ చేస్తున్నాను. సో వీడియోస్ అన్నీ షూట్ చేసిన తర్వాత నేను మొబైల్లోనే ఎడిటింగ్ చేస్తాను. అండ్ ల్యాప్టాప్ కూడా ఎక్కువ యూజ్ చేస్తాను. ల్యాప్టాప్ ఎక్కువ ఏంటంటే బల్క్గా అంటే ఇప్పుడు ఎక్కువ జీబీ మెమరీ ఉన్నప్పుడు నేను ల్యాప్టాప్ ట్రాన్స్ఫర్ చేసుకొని మళ్ళీ ల్యాప్టాప్ నుంచి మళ్ళీ మొబైల్కి ట్రాన్స్ఫర్ చేసుకొని నేనైతే ఈ మొబైల్లోనే నేను ఎడిటింగ్ అయితే చేసుకుంటాను. నేను వాడే యాప్ వచ్చేసి ఇన్షాట్ అనమాట. ఇన్షాట్ ఇన్షాట్ ప్రీమియం తీసుకున్నాను. సో ఇన్షాట్లో నేను ఎడిటింగ్ చేసి అన్ని వీడియోస్ అయితే పెడుతుంటాను. YouTube స్టార్ట్ చేసినప్పుడు కొన్ని షార్ట్స్ తీసి పెట్టేవాళ్ళు అనమాట, YouTube షార్ట్స్. సో చాలామంది అనేవాళ్ళు అనమాట, సో మీ వాయిస్ క్లియర్గా లేదు, మీ వాయిస్ క్లారిటీ లేదు అని చెప్పేసి. దానికోసం అని చెప్పేసి మైక్ తీసుకున్నాం. ఇది డిజిటెక్ కంపెనీ నుంచి తీసుకున్నాం అనమాట మైక్ ఇది.
నేను ప్రజెంట్ ఇదే యూస్ చేస్తున్నాను. నా దగ్గర ఒకటి ఉందన్నమాట. ఇది ట్రాన్స్మిటర్లు రెండు వస్తాయి. సో మీకు తెలుసు కదా, ట్రాన్స్మిటర్లు రెండు ఉంటాయి. రెండు ఉంటే ఏంటంటే ఇద్దరు మా ఇద్దరు పెట్టుకోవచ్చు అనమాట. సో సో సపోజ్ నా దగ్గర ట్రాన్స్మిటర్ ఉంది, అక్కడ దానికి నేను నా మొబైల్కి రిసీవర్ కనెక్ట్ చేశాను. సో ఇది డిజిటెక్ నుంచి తీసుకున్నాను అనమాట. చూడొచ్చు, ఇది డిజిటెక్. ఇది కూడా మనకి ఖచ్చితంగా కావాలండి. మనకి వాయిస్ బయటకు వెళ్ళినప్పుడు కానీ ఎకో కంట్రోల్ చేస్తుంది. నెక్స్ట్ మనం వాయిస్ కంట్రోల్ చేస్తుంది, అంటే మన బయట విండ్ వాయిస్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక ఇవి కంట్రోల్ చేస్తుంది. సో ఖచ్చితంగా అయితే ఇది కూడా ఒక ప్రోడక్ట్ అనేది మనం కొనుక్కొని పెట్టుకోవాలి. సో ఇదైతే తీసుకున్నాం డిజిటెక్ నుంచి అనమాట. ఇది ఇది around five thousand five hundred five thousand six thousand ఆ రేంజ్లో ఉందన్నమాట ఇది. సో ఇది అయితే చాలా యూస్ఫుల్ అనమాట. ఇది కూడా తీసి పెట్టుకోండి. First D S L R camera and next వచ్చేసి యాక్షన్ కెమెరా అనమాట. ఇది కూడా నేను YouTube స్టార్ట్ చేయక ముందు తీసుకున్న కెమెరా అనమాట. ఇది అంటే action camera. So S J cam eight pro అనమాట, ఎస్జే ఎయిట్ ప్రో ఇది. సో ఇట్లా సైడ్ పవర్ బటన్ ఉంటుంది. పవర్ బటన్ ఆన్ చేస్తే వీడియో అయితే మీకు క్యాప్చర్ అయితే అవుతుంది అనమాట. వీడియో అయితే ఇట్లా ఉంటుంది స్క్రీన్. సో ఫ్రంట్ అయితే ఇట్లా ఉంటుంది చూడు, చాలా క్యూట్గా ఉంటుంది అనమాట. చిన్న కెమెరా ఇది. మనం ఇది మోటో బ్లాగింగ్కి ఎక్కువ యూస్ చేసేవాడిని ఫస్ట్లో నేను. తర్వాత నేను మామూలు ఇప్పుడు జస్ట్ వీడియోస్కి వాటికి క్యాప్చర్ చేయడానికి యూస్ చేస్తున్నాను. ఇది వచ్చేసి సెకండ్ అనమాట, S J cam S J eight pro. ఇప్పుడు కూడా ప్రజెంట్ రన్ అవుతుంది ఇది వీడియో. కంపెనీ నుంచి వచ్చిన మైక్ అనమాట ఇది. సో మైక్ ఇది కనెక్ట్ చేసేసి దీన్ని కనెక్ట్ చేసి మనమైతే ఇట్లా మాట్లాడుకోవచ్చు. I mean మాట్లాడుకోవడం కానీ, మనం లోటో బ్లాక్ చేసేప్పుడు కానీ, నెక్స్ట్ మామూలు బ్లాక్ చేసేయడానికి బ్లాక్ చేయడానికి కానీ ఇది ఎక్కువ యూస్ అవుతుంది అనమాట. సో ఇది ఒక ట్రైపాడ్తో కనెక్ట్ చేసుకొని, ఇలాంటి ట్రైపాడ్తో కూడా కనెక్ట్ చేసుకొని, ఈ ఇది ఉంది కదా, ఇట్లా కనెక్ట్ చేసేసుకొని ఇక్కడ పెట్టేసుకుంటే ఇది సరిపోతుంది అనమాట. ఇట్లా లాక్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట, ఈజీ టు క్యారీ అనమాట ఎక్కడికైనా. ఈ టూ కెమెరాస్ చూశారు కదా. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి అనమాట, సైబర్ షాట్. సో ఎక్కువ నేను ఇది ఫొటోస్ తీయడానికి యూస్ చేస్తుంటాను. అంటే నా నా వర్క్లో కానీ లేకపోతే ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు కానీ ఇట్లా ఫొటోస్ తీయడానికి ఎక్కువ యూస్ చేస్తుంటాను అనమాట కెమెరా. సో ఇది ఎప్పుడు అనమాట ఈ కెమెరా. ఇది కూడా బాగా రన్ అవుతుంది. సో టైం ల్యాప్స్ కూడా ఎక్కువ యూస్ చేస్తుంటాను ఈ కెమెరాని. సో ఇది ఒక చిన్న కెమెరా సోనీ నుంచి, Sony cyber shot sixteen point two megapixel camera ఇది. సో కెమెరాస్ చూశారు కదా. ఇప్పుడు వచ్చేసి గింబల్ అనమాట ఇది. నెక్స్ట్ మోస్ట్ యూస్ఫుల్ మిషన్ అనమాట ఇది. ఇది వచ్చేసి గింబెల్ అంటారు వీటిని, చాలామందికి తెలియకపోవచ్చు. సో ఇది ఒక క్లిప్ ఉంటుంది దీనికి. ఈ క్లిప్ మన ఫోన్కి ఇట్లా కనెక్ట్ చేసుకోవాలి. ఇట్లా కనెక్ట్ చేసుకొని ఇట్లా గింబెల్ ఓపెన్ చేసి, సో ఇట్లా మనం ఇట్లా గింబెల్ ఓపెన్ చేసి ఇట్లా ఓపెన్ చేస్తాం అనమాట. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ పవర్ బటన్ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ పవర్ బటన్, ఇది ఆన్ చేస్తే గింబల్ ఆన్ అవుతుంది అనమాట. ఆన్ అయిన తర్వాత ఇది తీసుకెళ్ళేసి ఇక్కడ పెట్టేసేయాలి. సో ఇలా పట్టుకుంటుంది. ఇక్కడ ఆపరేషన్ అంతా ఇంకా ఈ హ్యాండ్తోనే చేయాలన్నమాట. ఇక్కడే మనకి రికార్డ్ బటన్ ఉంది, నెక్స్ట్ రొటేట్ అవటానికి ఉంది, ఇట్లా రొటేట్ అవుతుంది మొబైల్. పోర్ట్రేట్ మోడ్ నుంచి ల్యాండ్స్కేప్ మోడ్కి ఇట్లా రొటేట్ అవుతుంది అనమాట ఇట్లా. సో ఇది ఒక మోడ్ ఉంది. నెక్స్ట్ కొన్ని కొన్ని మోడ్స్ అయితే ఉంటాయి అనమాట, జూమ్ చేయడానికి, జూమ్ అవుట్ చేయడానికి. సో నా మొబైల్ కెమెరా రికార్డింగ్లో ఉంది కాబట్టి వేరే మొబైల్తో పెట్టాను. నా మొబైల్ అయితే మీకు మీకు ఒక యాప్ ఉంటుంది అనమాట, డీజే యాప్. మనం ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంటుంది, యాప్ స్టోర్లో కూడా. సో మన అది ఇన్స్టాల్ చేసుకొని ఇదైతే ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు అనమాట గింబెల్ని. సో మనకి ఎంత ఫాస్ట్గా పరిగెత్తినా కానీ, పరిగెత్తు వీడియో తీసినా కానీ, లేకపోతే ఇట్లా స్టడీగా కాకుండా ఇట్లా వీడియో తీసినా కానీ, మోషన్ క్యాప్చర్ కానీ అన్నీ అయితే ఇది బాగా క్యాప్చర్ చేస్తుంది అనమాట. మనం నడుచుకుంటూ వెళ్ళినా కానీ ఇది గింబెల్ పెట్టేసి ఇక్కడ చిన్న స్టాండ్ ఉంటుంది ట్రైపాడ్ లాగా, ఈ స్టాండ్ అనమాట ఇది. సో స్టాండ్ ఇట్లా మనం ప్లేస్ చేసేస్తే దీనికి ఇట్లా ప్లేస్ అయిపోతుంది. మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు. పెట్టుకొని మన మన మోషన్ కంట్రోల్ అనమాట ఇది. మనం ఎటు వెళ్ళినా కానీ అది అటువైపు మనకి గింబెల్ అనేది రన్ అవుతూ రికార్డ్ చేస్తూ ఉంటుంది. సో చాలా అంటే చాలా యూస్ఫుల్ అండి ఇది. ఇది కంపల్సరీగా ఉండాలి నా సజెషన్ ప్రకారం. సో దీంట్లోనే చాలా మన వీడియోస్ సినిమాటిక్గా తీయచ్చు, ఫోర్ కే క్వాలిటీలో తీయచ్చు, అన్నీ ఉంటాయి అనమాట దీంట్లో. నాకు ఇదైతే చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇదైతే తీసుకోవాలి కంపల్సరీగా. ట్రైపాడ్స్ అండి ఇవి, ట్రైపాడ్స్ హ్యాండీ ట్రైపాడ్స్ అనమాట. ఒక సెల్ఫీ స్టిక్ లాగా వస్తుంది, బట్ మన గోప్రోకి ఒకటేను, నెక్స్ట్ ఇది మొబైల్కి అనమాట. ఈ రెండు యూస్ చేస్తుంటాను. అండ్ ఇంకో రెండు ఉన్నాయి అనమాట. ఒక సెల్ఫీ స్టాండ్ ఉంది. నెక్స్ట్ అమెజాన్ బేసిక్ నుంచి ఒక camera, D S L R camera tripod, but and mobile camera కూడా మనం, అంటే మొబైల్తో కూడా మనం షూట్ చేయొచ్చు అనమాట ట్రైపాడ్ యూస్ చేసి. అది కూడా చూపిస్తాను మీకు. ఈ బ్యాగ్స్లో కొన్ని యాక్సెసరీస్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ కెమెరా ఒకటి ఉందన్నమాట. ఈ కెమెరా కూడా మీకు చూసే ఉంటారు, ఇన్స్టాక్స్ మినీ అనమాట. ఇన్స్టెంట్గా మన ఫోటో వస్తుంది అనమాట. సో ఇది కూడా నేను నా YouTube అయితే యూస్ చేయను, బట్ నేను ఒకసారి అంటే చూపిస్తున్నాను కెమెరాస్ ఏమున్నాయి నా దగ్గర అని చెప్పేసి, దానికోసం అని చెప్పి ఇది కూడా పెట్టాను. ఇది కూడా చూడండి, ఇది కూడా నేను కొన్ని కూడా ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అవుతుంది. ఇది బాగానే పనిచేస్తుంది, బట్ కొంచెం తీసేటప్పుడు అంటే ఫొటోస్ తీసేటప్పుడు కొంచెం లైటింగ్ అది చూసుకోవాలన్నమాట. సో ఓవరాల్గా అయితే ఇది కూడా బాగానే ఉంది. ఇది పక్కన పెట్టేద్దాం. సో ఈ బ్యాగ్లో వచ్చేసి వీటికి సంబంధించిన అంటే ట్రైపాడ్కి సంబంధించిన హ్యాండిల్స్ ఇవి, నెక్స్ట్ మన మైక్కి సంబంధించిన ఇవి అడాప్టర్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట, కొన్ని కొన్ని చిన్న చిన్నవి. అండ్ నెక్స్ట్ గోప్రో సంబంధించిన మౌంట్స్ కానీ ఇవన్నీ మౌంట్స్ అనమాట. వీటిని మౌంట్స్ అంటారు. సో మౌంట్స్ అనమాట ఇవి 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 కూడా ఉన్నాయన్నమాట. సో ఇవైతే దీంట్లో పెట్టుకొని క్యారీ చేస్తాను, చార్జెస్ కానీ ఇవన్నీ దీంట్లో పెట్టుకొని క్యారీ చేస్తుంటాను నేను. సో ఈ గోప్రో గురించి కూడా నా కొన్ని వీడియోస్ అయితే నేను ఛానల్లో పెట్టాను అనమాట. ఈ గోప్రో హీరో ట్వెల్వ్ అనమాట, ఇది బ్లాక్ ఎడిషన్. ఇది రీసెంట్గా తీసుకున్నాను అనమాట ఇది.
సో ఇది కూడా నా మోటో బ్లాగింగ్ వీడియోస్ కానీ మనం ఈజీగా యూజ్ చేయొచ్చు ఇది. సో ఇది మనం వాయిస్ కమాండ్ కూడా ఇవ్వచ్చు అనమాట దీనికి. సో గోప్రో క్యాప్చర్ చూడొచ్చు, మీకు క్యాప్చర్ అవుతుంది ఇప్పుడు. గోప్రో స్టాప్ క్యాప్చర్ అయిపోయింది. సో ఇట్లా మన కమాండ్ కూడా ఇవ్వచ్చు అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది ఫోర్ కే క్వాలిటీతో కూడా ఉంటుంది అనమాట. ఇది మనం ఫ్రంట్ కెమెరా కూడా వస్తుంది, మీరు చూడొచ్చు. సో ఇది కూడా ఎక్కువ నేను యూజ్ చేస్తుంటాను. ఎక్కువ మోటో బ్లాగింగ్ అవి చేసినప్పుడు ఎక్కువ యూజ్ చేస్తుంటాను అనమాట. అది ఇది గోప్రో కేస్ అనమాట. గోప్రో టూ బ్యాటరీస్, ఇది ఛార్జింగ్ పోర్ట్ అనమాట. ఇది కేబుల్స్. ఇక్కడ YouTube use చేసే వాళ్ళందరికీ కొంచెం మైక్స్ అయితే కంపల్సరీ కావాలండి. ఇది మొబైల్ కనెక్ట్ చేసే మైక్స్ అనమాట ఇవి. నా దగ్గర టూ త్రీ పేర్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా తక్కువ రేటు అండ్ బాగా పనిచేస్తాయి ఇవి. సంబంధించిన చిన్ మౌంట్స్ అవి సంబంధించినవి. ట్రైపాడ్స్ గురించి చెప్పాను కదా, ఇది ఒక అమెజాన్ బేసిక్స్ నుంచి ఇంకో ఇది ఒక ట్రైపాడ్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇది ఒక రింగ్ లైట్. ఈ రెండు కూడా యూజ్ చేస్తుంటాను నేను. చేసే మొబైల్ అనమాట ఇది mobile camera. So iPhone fifteen plus. So దీంట్లోనే ఎక్కువ నేను వీడియోస్ అయితే షూట్ చేస్తుంటాను. ఇది కాకపోతే నెక్స్ట్ డిఎస్ఎల్ఆర్ కెమెరా, అది లేకపోతే గోప్రో అనమాట. వీటిలోనే నేను ఎక్కువ షూట్ చేస్తుంటాను.
మనం తీసుకున్న వీడియోస్ ఫొటోస్ అన్నీ మనం సేవ్ చేసుకోవడానికి ఒక హార్డ్ డిస్క్ కూడా ఉంటే మంచిది. సో నా దగ్గర వచ్చేసి డిస్క్ ఉంది, టూ టీబీ హార్డ్ డిస్క్ అనమాట. ఇది ఇదే యూస్ చేస్తుంటాను ఎక్కువ.
కదా ఫ్రెండ్స్, నేను యూజ్ చేసే గ్యాడ్జెట్స్ అనమాట ఇవన్నీ. యూట్యూబ్కి యూట్యూబ్ అని కాదు, బట్ ఫొటోస్ తీసుకోవడం కానీ లేకపోతే వీడియోస్ క్యాప్చర్ చేయడానికి కానీ ఇలాంటివి ఇలాంటి వాటికన్నింటికి ఇదే యూజ్ చేస్తాను అనమాట. నాకు ఇంతేం అవసరం లేదు ప్రస్తుతానికైతే, నాకు ఇవి సరిపోతాయి అనమాట నా వీడియోస్కి అండ్ నా ఛానల్కి అయితే. సో ఇన్ కేస్ ఫ్యూచర్లో ఏమైనా ఉంటే కనుక నేను తర్వాత కొనుక్కుంటాను చిన్నగా. సో వీడియో క్వాలిటీ కూడా బాగుంటుంది అనమాట. సో వీడియో క్వాలిటీ మీరు చూడొచ్చు. కొన్ని కొన్ని వీడియోస్ ఇప్పుడు ఈ మధ్య వచ్చే వీడియోస్ అన్ని ఫోర్ కే క్వాలిటీలో నేను ఎక్కువ పెడుతుంటాను నేను. అది మెయిన్గా మొబైల్ నుంచి చేస్తాను, లేకపోతే కెమెరా నుంచి చేస్తాను. సో కెమెరా నుంచి చేస్తాను అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Madhuram Bharatham signing off. Thank you.